Hi friends, welcome back our channel Rythu Vedika. Telangana ప్రభుత్వం రైతుల కోసం మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. రైతు భరోసాకి సంబంధించిన తాజా సమాచారం నిన్న వ్యవసాయ శాఖ వెల్లడించడం జరిగింది. rythu bharosa కార్యక్రమం జనవరి ఇరవై ఆరవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో లాంఛనీయంగా ప్రారంభించిన సంగతి తెలిసిందే. మొదటగా రైతుకు ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి పెట్టుబడి సహాయంగా ఆరు వేల రూపాయలను రెండు దఫాలలో అందించనున్నట్లు కూడా మనకు తెలిసిన విషయమే. ఇందుకు గాను జనవరి ఇరవై ఆరవ తేదీన ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున మొదటగా ఎకరం ఉన్న రైతులకు అందించడం జరిగింది. అలాగే ఈ ప్రక్రియ మార్చి ముప్పై ఒకటి వరకు కూడా కొనసాగుతుందని చెప్పి రెండు ఎకరాలు ఉన్న రైతుల కోసం కూడా ఫిబ్రవరి ఐదవ తారీఖు కూడా రెండు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలో కూడా డబ్బులు జమ చేయడం జరిగింది. నిన్న జరిగిన సమావేశంలో ప్రతి మూడు ఎకరాలు ఉన్న రైతుల కోసం బుధవారం ఒక్కరోజే పన్నెండు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు నలభై లక్షల మంది రైతుల ఖాతాలో యాభై ఎనిమిది లక్షల ఎకరాలకు ముప్పై ఐదు కోట్ల నిధులు జారీ చేసినట్లు వ్యవసాయ శాఖ వెల్లడించింది. నిన్న ఒక్కరోజే పన్నెండు వందల కోట్ల నిధులు జారీ చేయడం వలన రైతుల ఖాతాలో నేటి అర్ధరాత్రి నుంచే వారి యొక్క ఖాతాకు సంబంధించిన డబ్బులు మూడు ఎకరాలకు పడుతున్నాయని కూడా తెలియజేయడం జరిగింది. కావున రైతులు ఎలాంటి తప్పిదాలు లేకుండా తమ యొక్క ఆధార్, పట్టాదార్ పాసుబుక్, బ్యాంకు బుక్లు సరి చేసుకోవాల్సింది కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని తాజా వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.